సంవత్సరాలు పెద్దది.
అవునా?
నేను అన్న టూ ఇయర్స్ పెద్దదానివి కదా ఎందుకు అంటే ఏం మాయ చేసావే చూడలేదా అంటే.
ఎంతమంది ముందుకొచ్చి అందాలు చల్లుతున్న ఈ గుండెకేమవ్వలా.
నేను సరేలే ఏం మాయ చేసావే అని పోయి చూసిన, చూస్తే మొత్తం జీవితం మాయ మాయ.
నిన్న కాక మొన్న వచ్చి ఏ మాయ చేసావే పిల్లి మొక్కలేసింది.
నేను చేయను, బట్టలు మార్చుకొని వస్తావా లేదా?
బట్టలు అరే ఎంత మంచి బట్టలు
వద్దు నీ-
నేను చేయను.
పెళ్లి అయిపోయిన తర్వాత డివోర్స్ ఇస్తారు కదా, డివోర్స్ ఇచ్చిన తర్వాత మొగోళ్ళు వాళ్ళ ఆస్తిలలో పాట ఇయ్యాలి కదా, ఆ వాటా ఇచ్చేది తీసేసింది గవర్నమెంట్.
అవునవును. అమ్మా మంచి పని చేసింది.
ఆ, తీసేసినందుకు ఏమైంది, మొగోళ్ళకే చంపేస్తుంది.
పోయిరా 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 మావా.
ప్రపోజ్ చేస్తున్నాడు స్టార్ట్.
అయ్యో ఇట్లుండే నేను మొత్తం ఇట్లా వేసేసింది. సరే ఇగో పోనీ, ఇప్పుడు దాకా నీకు ఎప్పుడు చెప్పాలి. ఇగో I love hello hello I love you మీ చెల్లెకి.
అందగాడ సందకాడరారా వచ్చి నీవు ముద్దుల.
ఇప్పటికి నాన్న నీకు పెళ్లి కాకపోతే అన్న ఎంతమంది ఉంటున్నారు? అవునా అవే అవునా?
నా జీవితం ఎంత బాగుంటుంది.
సో గైస్ ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, సో అన్న అయితే రెడీ రమ్మన్నాడు అనమాట అక్కని. ఎందుకు అక్క ఎందుకు రెడీ రమ్మన్నాడు?
Reels చేద్దామన్నాడు.
ఏం Reels? చాలా రోజుల తర్వాత Reels చేద్దామని రమ్మని చెప్పింది అనమాట. సో ఆ పిల్లలతోని, సో అక్క బిజీ ఉంటుంది కదా.
నాకు కుదరదు కదా డైలీ.
సో గైస్ ఫైనల్లీ అన్న అయితే వచ్చేసిన అనమాట. అయ్యా అక్క ఎందుకు అన్న ఏంది ఇట్లా రెడీ?
అందగాడ సందకాడరారా వచ్చి నీవు ముద్దులాడి.
ఏంద్రా ఏమైంది?
అన్నా
ఎంత బట్టలు
బట్టలు ఏమైంది? బానే ఉన్నాయా?
అడుక్కొని
అయ్యా అరే ఏందన్నా ఇంత అన్నా ఏందన్నా చినిగిపోయిన సైడ్లలో?
అరే రాపర్ అవుట్ఫిట్ అది.
రా అది.
ఇక్కడ
No stylish, weet mezelf te kleden. Nieuwe drip, nee, je weet nog niet van deze. Maar schat, hoe heet je? Ben het
అయ్యా వెనకాల సింహం ఉందా?
అవు మళ్ళా సింహం ఏం చేయవు నువ్వు? మళ్ళా పోయి బట్టలు చేంజ్ చేయాలంటే కష్టం అవుతుంది. చేస్తే చేయి, లేకపోతే లేదు. ఏంది ఏం చేయవు ఏంది? అరే ఇంత ప్రమోషన్ ఓ బిచపోన్, నువ్వు బిచప్ దాన్ని నాకు బిచపోన్ అంటున్నావు.
అన్నా అన్నా ఏందన్నా నువ్వు ఇట్లా బట్టలు వేసుకో సరే చేస్తాను అక్క.
నేను చేయను, బట్టలు మార్చుకొని వస్తావా లేదా?
బట్టలు అరే ఇంత మంచి బట్టలు చూడరా భయ్.
నడక.
అరే మంచి బట్టలు ఉన్నాయి.
వద్దు నీ-
అరే చిన్నే ఉంది, ఇంకేం చేస్తావు? ఆ మొత్తం జున్నా జీవితం చింపేసినావు, ఇంకేం చింపుతావు?
అయ్యా అక్క
అనే కొత్త కొత్త షోకులు వస్తున్నాయి ఎందుకో ఏమో.
అరే ఇగో చూడరా ఇట్లా వస్తున్నా. అరే చేస్తే చేయండి, సింగిల్ చేసుకుంటారా భయ్?
సరే, చూద్దాం. వాకౌట్ ఒకసారి.
చేసుకో, ఎవరికి భయపెట్టిస్తున్నావు చేసుకో.
ఎట్లా ఎట్లున్నా?
చూడు మొత్తం ఖాళీ. ఏమైంది? నడు చేద్దాం దా. ఇగో ఇగో వీక్ చూడు, ఇగో వాడు నూకి కూర్చుంటుండవు.
తు మేరా హుకుం కా ఇక్కా తు హి మే.
వీడు వీడు అలిగాడు. లండన్ పిల్ల.
అదే అక్క లండన్ పిల్ల సాంగ్ అన్నా. ఇప్పుడు ఏం సాంగ్ అన్నా?
లండన్ పిల్ల.
చేసుకో లండన్ పిల్లతో నువ్వు.
అరే దా జల్దీ పాట చేద్దాం ఇక్కడ.
లండన్ పిల్ల అని చెప్పలేక ఫస్ట్ మరి
పాట చేద్దాం.
ఏ ఇక్కడికి అసలు ఎందుకు పిలిచినా నన్ను?
రీల్ చేయనికి.
మరి ఇప్పుడు లండన్ పిల్ల తొక్కల పిల్ల అంటున్నావు
ఎందుకు? లండన్ పిల్ల సాంగ్. అరే ఆమెతో చేస్తలే, నీతో చేస్తున్నా.
లవ్ ఎట్ ఫస్ట్ సైట్ లో నమ్మకం నెవర్ కేమ్ ఆమె ఫస్ట్ సైట్ my
original.
అన్నా నీకు ఒకటి తక్కువ అవుతుంది అన్న, స్పెషల్ పెట్టుకో చిన్న. చలో ఇప్పుడు అక్క కూడా అవసరం లేదా నీకు అన్న?
ఈమెకి ఏంటంటే ఈమె ముసలి అయిపోతుంది, మనం
ముసలోడిగో
మనం మనం యంగ్ అవుతున్నాం అని చెప్పి
అక్క ఎందుకు కావాలి
చేసుకున్నా ఇంకా నన్ను అంటుండు.
ఇది ముసల్దాని, దీన్ని నేను కట్టుకోవడే ఎక్కువ.
నువ్వు మస్తు అనిపిస్తుంది.
ఆధార్ కార్డు పెట్టు పెట్టు.
ఎందుకు ఆధార్ కార్డు?
సంవత్సరాలు పెద్దది.
అవునా?
నేను అన్నా టూ ఇయర్స్ పెద్దదానివి కదా ఎందుకు అంటే ఏం మాయ చేసావే చూడలేదా అంటే.
ఎంతమంది ముందుకొచ్చి అందాలు చల్లుతున్న ఈ గుండెకేమవ్వలా.
నేను సరేలే ఏం మాయా చేసావే అని పోయి చూసినా, చూసే మొత్తం జీవితం మాయ మాయ.
నిన్న కాక మొన్న వచ్చి ఏ మాయ చేసావే పిల్లి మొగ్గలేసింది.
తెలిసింది నన్నే మాయ చేసినాను.
ఏం లేదు అర్థమైపోయింది. ఫస్ట్ డైలాగ్ కొడుకుంటే అన్న కొట్టింది.
ట్రాక్స్ మీద నాకు తెలియదు అది లాక్డౌన్ ఉందని.
అవునా?
పెళ్లి కాకపోతే
అరే ఒక నిమిషం, ఒక నిమిషం, ఒరిజినల్ ఒరిజినల్ బయట ఒరిజినల్ ఒరిజినల్ బయట అన్న చెప్పండి ఇప్పుడు చెప్పండి అసలు ఏమైంది అన్న? బండ కొట్టినా పర్లేదు అక్క. లాక్డౌన్ అయింది ఆ రోజు.
వచ్చింది బేబీ అంటే ఆ ఏమైందన్న నాకు అసలు బేబీ చెప్ప నాకు ఇరిటేషన్ వస్తుంది. ఏ బేబీ బేబీ అంటే బేబీ ఎవరు ఎక్కడ బేబీ చిన్న బేబీ ఆ ఏంది ఇది?
Baby, he loves you, he loves you, he loves you so much.
అరే
కొడుతుంది.
అరే అక్క తప్పు కదా అక్క.
ఇట్లా ఇట్లా ఎంతవరకు కరెక్ట్ చెప్పు. లేదు మనం ఇంత అందంగా తయారైతే ఈమెకు కుళ్ళేందో నాకు అర్థమవుతలేదు.
సోకులెన్నెన్నో నీలో నేనే చూచా మనసు.
అందంగా ఎవరి కోసం తయారైనా అది చెప్పండి.
అందంగా నీ గురించి తయారైన రీల్ చేయని కానీ.
అవునా?
రీల్ చేయనికి దా రీల్ చేద్దాం దా.
పది మంది చూడాలన్నా.
దా రీల్ చేద్దాం నడు దా అన్నా నడు అన్నా నడు.
క్యూటీ క్యూటీ అన్న స్టార్ట్ సాంగ్ సాంగ్ అరే ఉడకనా?
నడు.
అయ్యో
నన్ను ఎందుకు కొడుతున్నావు?
ఈ రోజుల్లో మొగోళ్ళకి
స్వస్థత
లేదు. ఈ మొగల సంఘాలు ఎప్పుడు వస్తాయేమో, ఆడోళ్ళేమో మొగోళ్ళకి మొగ.
ఆయన కొట్టింది కనిపించలేమో ఈ రోజులో మొగలు అంటే.
ఇప్పుడు నీకు ఇంకోటి తెలుసా, పెళ్ళి అయిపోయిన తర్వాత డివోర్స్ ఇస్తారు కదా, డివోర్స్ ఇచ్చిన తర్వాత మొగోళ్ళు వాళ్ళ ఆస్తిలలో పాట ఇయ్యాలి కదా, ఆ వాటా ఇచ్చేది తీసేసింది గవర్నమెంట్.
అవునవును. అమ్మా మంచి పని చేసింది అది.
తీసేసినందుకు ఏమైంది, మొగోళ్ళకే చంపేస్తుంది.
పోయిరా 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 మావా.
అయితే ఇప్పుడు నేను కూడా చంపాలా?
నువ్వు మొన్న డ్యామ్ దగ్గర పోయినాం మేము, శ్రీశైలం డ్యామ్ దగ్గర పోయినాం.
నిజం సరే
భయపెట్ట కాదు, భయపెట్ట కాక,
ఆ మూల
ఆగు, భయపెట్టాను పిల్లల మీద ఒట్టేసి చెప్పు.
భయపెట్ట భయపెట్ట కాదు. ఆగు నువ్వు, వద్దు, ఒట్టు గిట్ట వద్దన్నా.
ఏమని సరే నేను చెప్తా.
నువ్వు నువ్వు కనెక్ట్ ట్రై చేసిందా?
ఆహా ట్రై చేయలే, నాకు భయమైంది ఆ మూల పోదాం అంటే ఏడ నూకేస్తుందేమో అనుకొని నేను ఆ మూల పోలే, నడు వెళ్ళిపోదామని నాకు గుర్తొచ్చింది వెళ్ళిపోయినా.
చంపేది ఉంటే ఎప్పుడో చంపుతుండే, పాటలు తీసినప్పుడే చంపేస్తుండే.
అందుకే అన్నము
నా జిందగీ పిచ్చా.
అందుకే ఏమైనా ఏమైనా అన్నం పంపిస్తుందా ఫస్ట్ వీళ్ళకి ఆఫీస్లో అందరికీ తినిపించిన తర్వాత తింటున్నారు.
అమ్మా అయితే పని తినొద్దియా.
ఎట్లా బదనాం
అరే పోనీ అన్న, పోనీ అన్న. అరే అక్క నేను గలీజ్ చేస్తున్నాక మరి
చూసిరా మోహన్కి ఒక మోహన్కి రోడ్డు మీద కొడుతుంది ఆడది. ఆ
ఎంతవరకు కరెక్ట్ అక్క ఇది?
ఒక పెళ్ళ ఒక వైఫ్ ని బదనాం చేస్తుండే కదా అందరి ముందు, అందుకే కొడుతున్నా.
మొగలకి ఏం బదనాం చేస్తున్నా.
అర్థమైందా? అన్నం అంటే చేస్తాడంట, కుక్కలకి వేస్తాడంట ఫస్ట్.
కుక్కలకా?
కుక్కల మీరు అంతా
అరే ఎందుకు అట్లా అంటున్నావు అక్క?
So guys
చలో cutie cutie start
చేపించుకో బట్టతల.
cutie cutie
looking me smiling.
Cutie cutie looking me and smiling, London beauty finally love లో
So guys finally అర్ధ గంట తర్వాత బతిమలాడిన తర్వాత అక్క అయితే రీల్ చేస్తుంది అనమాట.
వీళ్ళు చూడ ఏం చేస్తారు, చెప్పులతో కొడతాం.
ఎందుకు అక్క, ఎందుకు అక్క అట్లా అంటున్నావు?
guys
ఆయన ఇట్లా క్యూట్ క్యూట్ అంటే ఇట్లా చెప్పులు.
అయ్యా
అరే
ఫాలింగ్.
Cutie cutie
distance కొంచెం దగ్గర దగ్గర అక్కకి దగ్గర రా నాకు కొంచెం. ఇటు తిరుగు, నా దగ్గర తిరుగు.
ఆహా కొంచెం స్టైల్ ఉంటుంది రా, ఇట్లా తిరిగి ఇట్లా వస్తా నడుచుకుంటా.
అదే నా తిరిగిరా, కరెక్టే ఉండు. ఈ దగ్గరకు అంటుండు.
సినిమాటిక్ కాదే. నాడు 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 నాడు
అక్క రెడీయా? త్రీ
జల్దీ జల్దీ రా, తుమ్ స్టార్ట్ మే రఖో.
వలిగిపోతుందా ఈ వీడియో?
మళ్ళీపోతుందా?
ఇగో
షేక్ ఇంకా
లేదు క్లారిటీ.
లైట్ లైటింగ్ అయింది కదా,
లైటింగ్ చలేగి
చల్ గయే.
ఎన్ని త్వర video
so guys finally lighting పోయింది.
అయినా ఒక రీల్ చేసినాం అనమాట ముందే.
ఉడియానా అరే కితనే నికారు అచ్చా है ना.
उससे बेटर यही है।
నడు. సో గైస్ ఫైనల్ అయితే మన పాట అయితే జబర్దస్త్ వచ్చింది. దా మళ్ళీ చేద్దాం దా. Cutie cutie looking me and smiling అని కాదు లుకింగ్ మీ అండ్ చెప్పులు లేపుతుంది. ఒక మొగోని పట్టుకొని రోడ్డు మీద చెప్పు లేపుతుంది. ఇది ఆడదా రాక్షసి లేకపోతే దీని ముఖానికి దీన్ని నేను వడుడే ఎక్కువ దీనికి.
అయ్యా
నా ఫేమ్ చూసి వచ్చింది.
ఈ మాట విషయం వెళ్ళిపోతున్నా, ఈ మాట ఈ మాటతో వెళ్ళిపోతున్నా. ఇంకా ఇలా వెయిట్ చేస్తున్నావా? అది బాధ అనిపిస్తుంది.
స్టార్టింగ్ వీడియోస్
స్టార్టింగ్ వీడియోస్ చూడు ఎప్పటికెళ్ళి. అరే ఏందమ్మా ఏంది పోనీ
లేదు తొక్కలేదు.
సరే మనం ఎట్లా కలిసినాం, మనం ఎట్లా కలిసినాం
చెప్ప అక్క. ఎందుకు అంత సైక్ అయిపోతున్నావు మరి చెప్పక? ఫేమ్ కాదక్క. ఎట్లా కలిసినావు చెప్పు, ఎట్లా కలిసినావు చెప్పు, ఎట్లా కలిసినావు చెప్పక్క?
నేనే ఇంకలు పడ్డా, ఆమె ఇంకలు పడ్డా.
సేమ్ ఇట్లనే నానా.
ఒక సంవత్సరం ఇంకలు పడితే అప్పుడు సంవత్సరం తర్వాత ఎస్ చెప్పింది కదా.
అదేనా?
కట్టలు కట్టలు వాళ్ళు ఇల్లు ఏందో కూడా నాకు తెలుసు.
అదేనా సైక్? అరే ఏమైందాక?
అబద్ధం చెప్తే కోపం రాదా?
నువ్వన్నా నిజం అక్క, నువ్వన్నా నిజం చెప్పక్క మళ్ళీ దీనిలా. నువ్వు నిజం చెప్తే కదా అర్థమవుతుంది. చెప్పక్క నిజం చెప్పు.
చెప్తా.
త్రీ టూ వన్ ప్రపోజ్ చేస్తున్నా అన్న ఇప్పుడు నీకు.
ఆగు. ఇట్లుండే నేను ఇక కొట్టనీకి రెడీ.
అన్న ప్రపోజ్ చేస్తున్నాడు, స్టార్ట్.
ఇగో ఇట్లుండే నేను మొత్తం ఇట్లా వేసేసింది. ఇగో ఇగో సరే ఇగో పోనీ ఇప్పుడు దాకా నీకు ఎప్పుడు చెప్పలే. ఇగో I love
Baby, he loves you, he loves you, he loves you so much, baby.
Hello hello I love you మీ చెల్లెకి.
అందగాడ సందకాడరారా వచ్చి నీవు ముద్దులాడి.
తీసుకో.
అయ్యో ముఖం మీద పడేసింది అక్క.
చెల్లెలను కూడా వదిలేవు అనమాట.
అసలు నీకే నేను ఎందుకు భరించ ఎందుకు వేసుకున్నారా అని నేను అనుకుంటుంటే చెల్లెలను కూడా
అన్న ఇప్పటికీ నాన్న నీకు పెళ్లి కాకపోతే అన్న ఎంతమంది ఉంటున్నారు అన్నా? అవే అవునా?
నా జీవితం ఎంత బాగుంటుంది. చేద్దాం, వాడు మంచి పాట ఇస్తాడు.
అదా
అన్న నెక్స్ట్ సాంగ్ మీ ఇద్దరు లవ్ స్టోరీ మీద తీద్దాం అన్న.
అయ్యో
ఇగో
అదేమో పాట ఉంది కదా, ఆ పాట వాడు.
చిన్న వాడు.
సరే నువ్వు పాట వాడు.
సో గైస్ కమింగ్ సూన్ పాట, కమింగ్ సూన్
పాట వాడు, కమింగ్ సూన్ పాట జల్లి వాడు.
నావే నావే నువ్వు నా పిల్లవే, నాకే సొంతం నీ అనువనువే, నరికేస్తా నా తప్ప నిన్ను తాకిన చెయ్యే పీకేస్తా, నే కాక నిన్ను చూసిన కళ్ళే ఆపేస్తా, నీ కొరకు కొట్టుకుంటున్న గుండె చంపేస్తా, నీ కన్నీటిని తెచ్చిన వాణ్ణి నావే నావే నువ్వు నా పిల్లవే.
నీవే నీవే నువ్వు లేని లేని ఈ పాట మళ్ళీ ఈమెతో చేస్తున్నా, ఎందుకంటే మీకు అందరికి తెలుసు లండన్ పిల్ల అందరికి నచ్చింది, కానీ నే ఈ పాట ఇంకా నచ్చుతాయి, ఎందుకంటే మా భార్యతో చేస్తున్నా కాబట్టి.
అదో అన్న అన్న అక్క ఎక్స్ప్రెషన్
పీకేస్తా,
నరికేస్తా,
నరికేస్తా,
నిన్ను తాకిన
నిన్ను తాకిన చెయ్యి.
నా తప్ప నీకు ఆమెకు ఓరు చూస్తాను.
అక్క అక్క గలీజ్ చేస్తున్నావు అన్న.
నిజంగా నేను నమ్ముతారు నమ్మరు, ఇంతమంది లైన్ కొట్టిరు తెలుసా, కానీ ఓన్ వాళ్ళే కదా ఇదే పలా.
చీ చీ చీరెను నీచి చీ చీ చీరెను నీ.
సో గైస్ ఇంకోటి స్పెషల్ గెస్ట్, నేను నిజంగా అంటున్నా, నేను ఎట్లున్నా ఏం లేనా అంటే కేవలం వీడు చూసుకో ఈడే. ఎందుకంటే
అరే అచ్చా కాదా అక్క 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 అన్న వాళ్ళ వైఫ్ నువ్వు లేకపోతే కట్టపనా?
మూడు పూటలు మూడు పూటలు అన్నం పెడుతుంది, మూడు పూటలు కూరలు పెడుతుంది, మూడు పూటలు నిజంగా అంటున్నా ఏదున్నా ఏం లేకపోయినా కూర
కట్టప్పి
నూనె నువ్వు ఈ రోజు మా దగ్గరికి వెళ్ళి తీసుకోపోయినావా నీకు తెలియదా?
నూనె ఎడికెళ్ళి తీసుకుపోయినా నూనె.
ఎక్కడికి వెళ్ళి తీసుకుపోయినా
అంటే మింటలేదా నూనె?
నేను ఎన్నిసార్లు ఇచ్చిన?
ఒక నెల దాకా నాకు ఎంత మంచిగా చూసుకున్నా అంటే
చెప్తా మొత్తం మొత్తం చెప్తా, అది కాదు అది కాదు మొత్తం చెప్తా. ఇగో ఒక మొగన్ని భార్య ఎట్లా చూసుకోవాలి. సో మూడు నెలల నుంచి అయితే మీది గుట్ట పోతలేడు, అన్నం ముట్ట తింటలేడు. అది కాదు, మూడు నెలల నుంచి కూడు లేదు గంజి లేదు ఆయన.
కూడు గంజి ఏంది?
కూడు అంటే అన్నం. అట్లా అసలు అన్న ఎంత బాధపడుతుండో మేము ఉంటున్నాం కాబట్టి మాకు తెలుసు. అందుకే అందుకే చూడు
ఈడ అన్నం తిన్నా బాధనే, ఈడ అన్నం తిన్నా బాధనే. ఆకు పోయి ముళ్ళు మీద పడ్డా, ముళ్ళు పోయి ఆకు మీద పడ్డా,
ఆకుకే డ్యామేజ్ అవుతుంది.
రోజు మంచి అన్నం పెట్టి చూసుకుంటే ఆయన మీద వచ్చి ఎందుకు తింటాడు, కింద వచ్చి ఎందుకు తింటాడు, కింద వచ్చి ఎందుకు
నేను నిజంగా అంటున్నా,
పాట తీసిండు కదా, భయపడి రాలేడు
లండన్ పిల్ల ఎంత మంచి పాట,
అడుగు కూడా పెట్టలేడు. భయపడి రాకపోతే నేనేం చేయాలా?
ఒక నెల పాట తీసినందుకు కింద వండుకున్నా నేను. ఒక నెల సినిమా తీసి మూడు నెలలు ఇంట్లో ఉండా, మూడు సంవత్సరాలు.
ఏ రాజాజీ ఏ కరే తరహల్.
ఎంతో మంది హీరోలు వాళ్ళ భార్యలు ఒక మాట అన్నారు, ఎక్కడ భార్యనో ఏమో ఎంత ఎంత ఓవరేమంటారు చెప్పు.
హీరోలు వాళ్ళ వైఫ్లను కూడా సపోర్ట్ చేస్తారు, పెట్టారు.
ఏం సపోర్ట్
అయితే నీకేం సపోర్ట్ కావాలి చెప్పక, పాట తీస్తావా పాట తీసుకో అని చెప్పిన
పాటకి ఇట్లా అంటే పొద్దున్న సినిమా చేస్తే అన్న రానిస్తావు.
హీరోలకు ఎంత సపోర్ట్ చేస్తారు.
ఉన్నదమ్మా.
కట్టప్ప నాకు ఎప్పుడో చెప్పిండు వద్దు
అక్క ఏదైనా ఉంటే కొట్టకుండా మాట్లాడు.
అరే పోనీ అక్క, కొట్టాక నువ్వు.
సరే కొట్టకుండా మాట్లాడతాడు. ఇట్లా మంచి మర్యాదగా చెప్తున్నా కట్టప్ప, ఆయనని ఖరాబ్ చేసేది మీరే,
చెప్పు. ఓవర్.
ఎందుకు ఖరాబ్ చేస్తున్నావు?
అర్థమైందా? పెళ్ళ నీకు పెళ్ళి అయితే తెలుస్తుంది పాడుకోగా.
కొట్టకుండా మాట్లాడు.
మంచి మర్యాదగా చెప్తున్నా కట్టప్ప, నువ్వు చెడగొట్టకు, అర్థమైందా?
నేను ఎందుకు చెడగొడతా చెప్పు.
నా కాపురంలో నిప్పులు వెనక్కి వచ్చినావా?
ఓ అమ్మడే ఎంత పెద్ద మాట అన్నారు నాయన.
చెప్పు చెప్పు, నా కాపురంలో నిప్పులు వెనక్కి వచ్చినావా?
నీ నేను ఎందుకు ముమ్ము నిప్పులు పోస్తా?
మరి ఏంది ఆయన చెడగొడుతున్నావు?
నువ్వు కరెక్ట్ పెడితే నీ మోడు కింద
ఒకప్పుడు ఎట్లుండే, ఒకప్పుడు ఎట్లుండాలి?
అవును మంచిగా
ఎట్లుండే?
ఆ
అరే
ఉండే, సింపుల్ గా
డ్రెస్
అన్నం పెడితే తప్ప
సింపుల్ గా పొట్టేసుకొని.
సెన్స్ ఏంది? పది మంది చూడాలా?
డ్రెస్లు ఎందుకు అంటే ఇప్పుడు రేపు పొద్దున్న సినిమా చేస్తుండు సినిమా చేస్తుండు అందు గురించి అని మోడల్గా తయారవుతుండు.
ఇగో ఒక్క నిమిషం, అయితే చేస్తే చేస్తే ఎందుకు తయారవుతుండు?
బట్టలు వేసుకోవద్దా?
అవసరం లేదు, సినిమా చేసినప్పుడే తయారు కావచ్చు.
బట్టలు వేసుకోవద్దా?
అది
బట్టలు వేసుకోవద్దా?
బట్టలు కాదు వేసుకోవచ్చు, అన్ని కనిపించేటట్టు, కండలు కనిపించేటట్టు.
మన ఏ మోడు ఈమె కుక్కనికే ఉన్నట్లు చేస్తుందిరా నాయన.
అవును, నా ఒక్కరికే ఉండు,
అవును
నీ మొగుడొక్కడే ఉన్నాడు ఈడ ప్రపంచం మీద.
నేను పొసెసివ్నెస్ ఎక్కువ నాకు. అవును, నాకు ఒక్కడే ఉండు.
ఎవడు ఎవరు మోడల్లో బట్టలు వేసుకోరు, ఏం వేసుకోరు, నీ ఒక్కడే వేసుకుంటుండు.
అర్థమైంది, అర్థమైందా?
అయ్యా ఎందు గురించి అంటే ఇప్పుడు కొంచెం కొంచెం అన్న మారుతుంటే
ఇప్పుడు పెళ్ళైంది, ఇప్పుడు పెళ్ళైంది, అట్లాంటి బట్టలు వేస్తే పది మంది చూస్తాయి, నాకు మండుతుంది. ఇంకా గొడవలు కావాలని గొడవలు క్రియేట్ చేస్తుండ్రు మీరు, అర్థమైందా?
నువ్వు చూడకు. అరే ఆయన సినిమా గురించి మోడల్గా తయారు కావడానికి వేసుకుంటుండు.
నేను కూడా తయారవుతా, నేను కూడా తీస్తా. అప్పుడు అప్పుడు నేను పొట్టి పొట్టి బట్టలు వేసుకుంటే తిడతా చూడు, అప్పుడు చొప్పించి కొడతా.
ఆ చేయమా చేయమా అన్న.
నాలుగు సంవత్సరాల నుంచి చేసిందంతా పోయింది.
అది ఫెయిల్ తీరా ఫేస్ రాదు.
వస్తుంది.
పది రోజులు అన్నం పెట్టి నేనే చూసుకుంటున్నా, అన్నకు మూడు పూటలు పెట్టి
ఇది తప్పవా?
ఇగో నేను
ఇదైతే తప్పవా?
అలాంటి బిల్డప్ వేసినా అనుకో బొందాడతా.
ఇగో నేను అట్లా చెప్తలే, ఇగో కెమెరాలో చెప్తున్నా భయ్.
వేసిన కొడుక,
ఇగో
చెప్పు.
దొంగ నా కొడుక, ఏచి
నేను దొంగ
करे तरहल हा जरूरत।
ఎంత మంచిగా ఉంటుండే నాతోని, ఈ రోజు కోల్పోయినావు, ఈ రోజు కోల్పోయినావు, అర్థమైందా?
అదే ఇగో ఈమె ఇంకొకటి ఇగో ఈమె ఇంత లొల్లి పెట్టాడు ఎందుకు ఆయన నువ్వు కిందికి రాకుండా మంచిగా చూసుకుంటే అయిపోతావుగా.
ఆయన వస్తుండే చూడు, ఇగో మంచి ఇప్పుడు ఇగో అన్న రాకముందే వార్నింగ్ ఇస్తున్నా నీకు, మంచి మర్యాద గుర్తుపెట్టుకో, అర్థమైందా?
కింది చూసుకుంటే అయిపోతావు ఎందుకు? ఆ భయపడుతుంది చూడు.
ఆ భయపెట్టించుడు కాదు, ఎవరైనా ఎవరైనా కలపాలని చూస్తారు.
ఇగో ఇక ఆ కొట్టకు మాట్లా మాట్లాడదామన్న కొట్టకు
అవును
ఆ ఇంకా మంచి కమ్మగా వండి పెడితే ఈడనే ఉండు, ఈడనే వండు, నువ్వు పోకు, కలవకు అన్నా.
కలపాలని ఎన్నిసార్లు. అరే మేము తినేది అరే
పాయింట్లు కొట్టి ట్రై చేస్తున్నారా గుండుగా?
మా ఇంట్లో నీ అక్క నేను మాట్లాడతా, ఒక్క నిమిషం మాట్లాడతా, ఒక్క నిమిషం ఒక్క నిమిషం అన్న మాట్లాడ నన్ను మా అమ్మనే మాట్లాడిస్తలేదురా భయ్.
ఛానల్లో వీడియోలు చేస్తాడు ఇట్లానా అంటే కాపురంలో నిప్పులు బయటకు వచ్చినావు నా సవతి సవతి దాన్ని
అప్పుడు నీ అక్క కొట్టిందిరా.
స్టార్ట్. ఇక్కడ ఉన్నా, ఇక్కడ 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 రెడీ. సరే అడు అరే రెడీ స్టార్ట్.
అరే మధ్యలో నువ్వు నిలబడరా భయ్. ఇగో నేను చెప్తాను ఇక్కడ పెట్టు ఫస్ట్.
ఏంటి నుంచి ఇగో చెప్తున్నారా?
ఇగో అరే మాట్లాడి రారా నాకు మాట్లా మాట్లాడిన దాకా నువ్వు మాట్లాడినావు, ఇప్పుడు నన్ను మాట్లాడు.
మంచి మరి చెప్పేంది ఏంటి?
ఇగో ఆయన స్పెషల్ గా కిందికి రా అని చెప్పాం భయ్. మీద మంచి అరే మాట్లాడి అరే మాట్లాడి చలే ఒక్క
ఆ కిందికి రాదు,
ఒక నిమిషం స్టార్ట్.
నిమిషమా ఒక్క నిమిషం మాకు మాట్లాడి. ఇగో స్పెషల్ గా ఆయన కిందికి రమ్మని మేము చెప్పాం.
మందులు పెడుతుండు అన్నంలో.
అరే బాయ్ కారే మాట్లాడిస్తలేదురా బాయ్.
బ్లాక్ మ్యాజిక్ చేస్తున్నట. నువ్వు మందులు ఎందుకు పెడుతున్నావు?
ఇగో మంచి వండుకొని మేము తింటాం, కింద ఉన్నాం కదా, తింటుంటే ఆయన సువాసనకు వస్తున్నాడు.
ఆ సువాసన
వాసన తిన్నికే ఈమె చేస్తే ఎవరు తినరు, అందు గురించి ఎవరు వస్తలేడు కిందికి వస్తున్నాడు.
నేను చేస్తే పాడుకోగా, నేను చేస్తే నాలుగు సంవత్సరాలు తినకుండానే ఈ దాకా వచ్చిండు కదా.
అవునవును అవునవును అవు అవు నీ నువ్వు ఇగో నువ్వు చేసేపటికి ఆయనకు అవన్నీ జర.
నేను చేస్తే సువాసన రాదు, ఏళ్ళు కొరుక్కుండు చూసుకోపోరుండే ఏళ్ళు.
It's my life,
అది కాదు, ఏళ్ళు కొరుకున్నా రెండు ఏళ్ళు లేవంట అన్నకి.
ఈమె చేసుడు మర్చిపోయి టేస్ట్
ఇప్పుడు చూపెట్టాలా?
నాడు, నాడు.
కొరికేస్తాడు.
అమ్మా అక్క అక్క ఉండగానే రెండు ఏళ్ళు కొరికేసుకున్నా.
కొరుకుడు కాదురా నాయన, నిద్ర ఈమె కొరికేసి ఆకలి తట్టుకోలేక.
అవునా?
సో ఏంటంటే ఆయనకు మేమేం చెప్పాం భయ్, మంచిగా వస్తాడు, తింటాడు, ఉంటాడు.
ఉమ్.
మీద మీదేంటంటే చెప్తున్నా కదా, ఎవరికి ఏడో నచ్చుతాడో
అవును
ఇగో ఒక నిమిషం, ఇగో పాట తీసిండు, తీసినందుకు గొడవలు అవుతాయి, దూరంగా ఉంటే కొంచెం మంచిగా ఉంటుంది అని చెప్పి పైకి భయపడి రాలేడు.
తింటారు అంతేగాని రమ్మని
అది కాదు
అందుకు ఈయన అవును నాకు కాకపోతే
భయపడి నీకు భయపడి
అక్క, అన్న భయపడతాడు భయపడతాడు అయితే హండ్రెడ్ పర్సెంట్.
చూద్దామా? అనిల్ నాకన్నా భయపడతాడో భయపడడు? ఏ మొగుడన్నా పెళ్ళానికి భయపడాల్సిందే,
అది తప్పు, ఇది చెప్పినావు కదా, ఆ, తప్పు
తప్పు చేస్తే భయపడాల్సిందే.
ఏ తప్ప తప్పేసిందా?
ఇది ఆ, అట్లే చెప్పు
ఒక పాట తీయడం తప్ప?
అవును తప్పు.
ఎందుకు తప్పు అంటే ఇప్పుడు ఇంటికి
నాన్న ఇగో
అక్క.
పైసలు
నేనేం చెప్తున్నా,
ప్రొఫెషనల్ గా నువ్వు సపోర్ట్ చేయాలక్క, ప్రొఫెషనల్ గా సపోర్ట్ చేయాలా?
ఎట్లా వస్తాయి? అరే ఆగు ఆగురా.
నేను సపోర్ట్ చేస్తా,
ఏ- మళ్ళీ ఏమైంది సపోర్ట్?
అప్పుడు ఇప్పుడు అరే ఆయన మాట్లాడలేదు. ఆయన ఇప్పుడు సోషల్ మీడియాలో ఉన్నప్పుడు పాట తీయడం తప్పు, ఆ సినిమా తీయడం తప్ప?
నాకు ఇష్టం లేదు అని
నీకు ఇష్టం లేకపోతే పైసలు ఎక్కడ వస్తాయి?
ఇష్టం లేకపోతే ఎట్లా అక్క?
కూర ఎట్లా తింటావు ఇప్పుడు?
పైసలు నుంచి వస్తాయని అంటే యూట్యూబ్ సంపాదించుకుంటలేమా?
ఇంట్లో ఎట్లా తింటున్నావు ఇప్పుడు? ఎట్లా తింటున్నావు ఏంది అంటే ఆయన ఈయనే ఉండాలి, ఈయన ఇంకా మీదకి పోవద్దు.
ఎక్కువ ఓవర్ ఎక్స్పెక్టేషన్ ఎందుకు?
ఈయనే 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 కొంగులో కట్టేసి దాపెట్టుకో, కొంగులో
ఇంకా ఇంకా మీదికి ఇద్దరం కలిసి పోవాలా, ఇద్దరం కలిసి పోవాలా, ఒక్కడే పోవద్దు. దాచి పెట్టుకుంటా,
మళ్ళీ నువ్వు హీరోయిన్ కాదంట కదా అక్క, నువ్వు
దాపెట్టుకో, కొంగులో కట్టేసి.
పెట్టుకుంటా, దాచి పెట్టుకుంటా.
హీరోయిన్ సెట్ కావంట, నువ్వు హీరోయిన్ సెట్ కావంట, అందుకే తీసుకో.
హీరోయిన్ సెట్ కావంట నువ్వు చేసు.
ఎవడ
మోడల్ మోడల్ బెంగళూరు నుంచి తెప్పించిర్రు తెలుసా నువ్వు?
అయ్యా
బెంగళూరు నుంచి తెప్పించి
అందుకే ముసలోడు మనవరాలతో బాగా చేసినావు, రీల్ బాగుంది మీది.
అమ్మా నేను ముసలాడు. మీ ఓ మీ ఆయన మంచోడు,
కానీ అక్క అయితే అక్క కానీ నువ్వైతే సపోర్ట్ అక్క, నువ్వు ఎంతవరకు అయితే సపోర్ట్ చేయాలి అక్క నాకు ఇట్లా వేయడం తప్ప అక్క. ఆ డ్రెస్సింగ్
ఇగో నేను చేస్తా, ఓకే సపోర్ట్ చేస్తా, నాకు కూడా ఆయన అట్లనే చేయాలి సపోర్ట్.
ఏం చేస్తావు అక్క చెప్పు నువ్వు?
నేను కూడా చేస్తా, నేను కూడా
అదే అదే కేకడితే ఓబోలో
నీకు అసలు నువ్వు
చేస్తా, నేను కూడా పాటలు తీస్తా, నేను కూడా సినిమాలు తీస్తా.
పాటలు అక్క ఇప్పుడు కూడా చెప్తాను అన్న, నువ్వు ఏ పాట చేసినా నేనే సపోర్ట్ చేస్తా అంటాడు, కానీ ఏ హీరో వస్తలేదు, ఏ
ఓకే
వచ్చింది కదా
హీరో.
ఇగో అక్క ఇప్పటి నుంచి సాంగ్స్ చేస్తుంది. ఎవరికైనా అక్క చేయాలనుకుంటే కింద కామెంట్ చేయండి, అక్కతో సాంగ్ చేయాలనుకుంటే.
అవసరం లేదు, అట్లా నేనేం అడుక్కోను,
ఎందుకు మరి ఎట్లా
మేము అడుగుతున్నాం అక్క, అందుకని అడుకోకు.
లైన్ కడతారు వాళ్ళే వస్తారు, అర్థమైందా?
వస్తుంది మరి? లైన్ కడతారు అంటే ఇడికలు అందాక లైన్ ఉంది.
ఆల్రెడీ ఒక నిమిషం ఒక నిమిషం చెప్పని అవసరం లేదు, ఆల్రెడీ హీరో రెడీగా ఉన్నారు ఇద్దరు ఇద్దరు
ఊరు ఊరు ఓ ఇద్దరు
పేరు చెప్పు, రివీల్ చేయి.
చెప్పను, ఓన్లీ సాంగ్ తీసినప్పుడే రివీల్ చేస్తాను.
చెప్పు. ఆ చలో అక్క, అన్న సగం గుండె ఆగి చచ్చిపోతాడు అక్క అన్న నోట్లో చెప్తే.
సావని
ఆ? ఇదేంది?
చూడు గైస్, అన్న చచ్చిపోడా.
నేను చావలేనా?
సో గైస్ అన్న కావాలని చెప్పి అన్న అక్క అనుకుంటుంది అనమాట.
London పిల్ల పాట తీసినప్పుడు ఒక నిమిషం, లండన్ పిల్ల పాట తీసినప్పుడైతే టూ డేస్ అన్నం తినక త్రీ కేజీస్ తగ్గిపోయినాను.
మళ్ళా వారంలో మూడు నాలుగు కిలోలు పెరిగింది.
It's my life, it's now or never.